ఈ రెడ్ కలర్ స్టోన్స్ అనేవి ఫతేపూర్ సిక్రియా ప్లేస్ నుంచి అయితే తీసుకొచ్చిర్రు. నాలుగో భార్య ముంతాజ్ బేగం అనేట ఆమె పదహారు వందల ముప్పై ఒకటిలో చనిపోయింది ఆమె. మన tajmahal అయితే పదహారు వందల ముప్పై రెండులో అయితే స్టార్ట్ చేసిర్రు. rajasthan లో మాక్రానా సిటీ నుంచి మాక్వానా మార్బుల్స్ అంటారు వీటిని అయితే. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome back to our channel Pakashekaryadav. ఇప్పుడు వచ్చేసి అయితే agra లో ఉన్నాం. tajmahal దగ్గరికి అయితే మన desiboy అయితే వెళ్తుండు. tajmahal దగ్గరికి వెళ్ళి చూపిస్తాను కదా, ఇప్పుడైతే వెళ్తున్నాం. rajasthan నుండి అయితే ఎంటర్ అయిపోయినాం. ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఆపుకున్నాం అని చెప్పినాం కదా, అక్కడి నుంచి అయితే ఇక్కడికి వచ్చేసినాం. మన బండి అయితే ఇక్కడ పార్కింగ్లో పెట్టినాం. ఇది మొత్తం పార్కింగే, చాలా బండ్లు ఉన్నాయి. మన బండి అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ పార్కింగ్ చేసేసి లాక్లు అయితే తీసుకున్నాం. మొత్తం మనం అయితే టికెట్ కూడా తీసుకున్నాం. మన టికెట్ వచ్చేసి ఇదే టికెట్ ఇరవై రూపాయలు అయితే తీసుకున్నారు. ఫస్ట్ గంటకు ఇరవై రూపాయలు అంట. tajmahal వచ్చేసి ప్రపంచంలో ఏడు వింతల్లో ఇదొక వింత అన్నట్టు. వరల్డ్ లో సెవెన్ వండర్స్ లో ఇదొక వండర్. ఇప్పుడు పోయి అయితే చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ పార్కింగ్ నుంచి అయితే బయటికి వెళ్తున్నాం. చాలా మంది చూడడానికి అయితే వస్తారు. మన పార్కింగ్ వచ్చేసి అందులోనే ఉంది. సో మన బండి అక్కడ ఉంది కదా. tajmahal మెట్రో స్టేషన్ అంటే మెట్రో ఎక్కొచ్చు అన్నట్టు. లోపలికి పోయి ఒక కిలోమీటర్ వస్తుంది ఇక్కడ నుంచి tajmahal. ఈ బండి ఎక్కితే మనిషికి ఇరవై రూపాయలు అన్నట్టు. మన ముందు సీట్ మనకి డ్రైవింగ్ ఇస్తే మనం కూడా తోలుదాం. కానీ చూడు మొత్తం ఇక్కడి నుంచే ఎంటర్ అవుతున్నారు. అక్కడ పోయినాక మంచిగా ఫారినర్స్ కూడా ఉంటారు. అక్కడ పోయినాక మంచి వాళ్ళు మనతో మంచిగా ఫ్రీగా మాట్లాడే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని వాళ్ళతో మాట్లాడదాం కొంచెంసేపు చూపిస్తా. ఇది మొత్తం ఎలక్ట్రిక్ బండి. ఓ నాయన బ్రేకులు ఓన్లీ బ్రేకు ఎక్సలేటరే. మనోడు చక్కగా ఒక రెండు వందల మీటర్ మూడు వందల మీటర్లు కూడా తీసుకురాలే, ఇరవై రూపాయలు తీసుకుండు. ఇద్దరు కలిపి నలభై రూపాయలు. సర్లే ఏమో నార్మల్ కామన్, ఈ టూరిజం ప్లేస్ కాబట్టి ఇక పెడతారు అంతే, ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి వాళ్ళవి. బుకింగ్ కౌంటర్ మనం వచ్చేసి ఫిఫ్టీ తీసుకుంటున్నాం. అదే ఫారినర్స్కి అయితే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఫారినర్స్కి పదకొండు వందలు, పదమూడు వందలు, ఐదు వందల నలభై, ఏడు వందల నలభై అట్లుంటుంది. మన ఇండియన్స్కి అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ. నేను మనం లోపలికి వెళ్ళట్లేము, అంటే లోపల మసీదు ఉంటుంది కదా, అది లోపలికి వెళ్ళట్లేము, ఓన్లీ బయటనే చూసేస్తాం. ఆల్రెడీ లేట్ అయిపోయింది, చాలా లేట్ అయింది, అందుకోసమే. బుకింగ్ కౌంటర్లో టికెట్కి బిల్లు ఒకటి ఇచ్చిర్రు, టికెట్ తీసుకుంటే ఇది ఒకటి ఇచ్చిర్రు. మనం వచ్చేటప్పుడు అక్కడి నుంచి ఇటు నుంచి వస్తాం అన్నట్టు. ఇప్పుడు ఓపడే మనం ఆ గేట్ నుంచి మనం అయితే ఇటు నుంచి పోయి ఎంటర్ కావాలి ఇందులోకి.
Welcome to Taj Mahal west gate entry. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఇక్కడ గేట్ దగ్గర ఉన్నాం, ఎంట్రీ అయ్యే గేట్ దగ్గర. ఈ గేట్ల నుంచే లోపలికి పోవాలన్నాడు. మళ్ళీ మనం వచ్చేటప్పుడు ఇదే గేట్ నుంచి వస్తాం. ఈ మనకి ఇచ్చిన బిల్ అనేది ఇక్కడైతే ఇచ్చేయాలి మళ్ళీ పోయేటప్పుడు. ఇప్పుడు ఇంతకుముందుకు మొత్తం ఇవన్నీ షాప్స్ ఉండేనంట అప్పట్లో, ఇప్పుడు కాదు అప్పట్లో ఉండేనంట. ఇక్కడ మొత్తం అప్పుడు షాప్స్ ఉండే, ఇక్కడ కొనుక్కుంటూ కొనుక్కుంటూ స్లోగా వెళ్ళేదంట. మొత్తం ఇప్పుడు అన్నీ క్లోజ్ చేసారంట. ఇప్పుడు ఏమో ఏం లేవు. చూడర్రి మన అన్న ఎట్లుండో రుమాలు చుట్టి చాలా మంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనం వెళ్ళేది వెస్టర్న్ గేట్ అన్నట్టు. వెస్టర్న్ గేట్ నుంచి వెళ్తున్నాం. అటు సైడ్ నుంచి ఈస్ట్ గేటు, ఇటు సౌత్ గేట్ నుంచి ఉంటుంది. మొత్తం టోటల్గా త్రీ వేస్ నుంచి వెళ్ళడానికి టోటల్ మొత్తానికైతే ఇది అన్నట్టు. లోపల వ్యూ వచ్చేసి మర్రి చెట్టు, ఇంకా కూర్చోడానికి యాప చెట్లు, ఇక్కడ మంచిగా చెట్ల నీడ కూడా ఉన్నది. ఇక్కడ వ్యూ వచ్చేసి అది వచ్చేసి వెస్టర్న్ గేట్, ఇది వచ్చేసి ఈస్టర్న్ గేట్, ఇది వచ్చేసి సౌత్ గేట్. ఇక్కడ నుంచి విఐపీస్కి ఎంటర్ ఉంది. మరి విఐపీసీ అనుకుంటా. సౌత్ గేట్ ఎక్సిట్ పడుతుంది కదా, ఒక సౌత్ గేట్. ఇటైతే ఈస్ట్, అటైతే వెస్ట్ అన్నట్టు. మనం వెస్ట్ నుంచి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ ఫోటోలు దిగేటోళ్ళు మంచిగా దిగొచ్చు అన్నట్టు. ఇది రాయల్ గేట్ అన్నట్టు. ఇక మనం tajmahalకి ఎంటర్ కావడానికి ఇదే గేటు. చూసిరు కదా మొత్తం ఎట్లా కట్టిర్రో. మొత్తం రెడ్ రెడ్ స్టోన్స్ ఉన్నాయి, అందులో వైట్ మార్బుల్స్ ఉన్నాయి. ఇటు సైడ్కు మొత్తం ఆ ఉర్దూ ఉర్దూ అరబిక్ ఆ భాష మనకు తెలియదు. వాళ్ళ మొత్తం రాసిర్రు అదేంటియో, ఆ భాష మనకు రాదు. ఇంతకుముందుకు ఆల్రెడీ ఒకసారి వ్లాగ్ చేసినాం. ఇది రెండోసారి మనం tajmahal దగ్గర రావడం. రాయల్ గేట్ చేసి ఇట్లున్నది అన్నట్టు. ఇది రాయల్ గేట్ అంటారు. రాయల్ గేట్ చుట్టూ చూడుర్రి, మొత్తం కూర్చోడానికి ఫ్రీగా మొత్తానికి మొత్తం చుట్టూ కూర్చోడానికి ఉంటాయి. ఇప్పుడు మనమైతే రాయల్ గేట్లోకి అయితే ఎంటర్ కాబోతున్నాం. మనం రాయల్ గేట్కి ఎంటర్ అయ్యే కంటే ముందు మనకి ఇక్కడ tourist movement plan of the Taj Mahal complex అని ఇక్కడ మాస్క్ లెఫ్ట్ సైడ్ మెహన్ ఖానా, మెహన్ ఖానా అదొకటి నార్మల్గా రెస్ట్ తీసుకోవడానికి అట్టుంది అట్లా. నౌబత్ ఖానా, ఈస్టర్న్ వాల్, ఈస్టర్న్ వాల్, ఇంకొచ్చేసి కహన్ అలం, నౌబత్ ఖానా, తాజ్ మ్యూజియం అని లోపలికి పోయినాక మనం వచ్చేసి ఇగో ఇక్కడి నుంచి ఎంటర్ అయినాం. బుకింగ్ టికెట్స్ అక్కడ తీసుకొని స్లోగా ఇటు నుంచి ఎంటర్ అయ్యి కొని వచ్చి ఇగో ఇప్పుడు ఇళ్ళకైతే ఇటు ఎంటర్ అయిపోతాం. ఇక్కడ నుంచి అక్కడ చూసుకోవచ్చు అన్నట్టు. అదే tajmahal సౌత్ గేట్ ఇటు సైడ్. సౌత్ గేట్ నుంచి మనకి ఎక్కువ పర్మిషన్ విఐపీస్కి అనుకుంటా, దానికి ఎక్కువ కాస్ట్ అవుతుందా మరి అది ఎట్లా అనేది మనకు కూడా క్లియర్గా తెలియదు. మెయిన్ గేట్ ఇదే. మెయిన్ గేట్ వచ్చేసి ఇందులో పావురాలు కూడా ఉన్నాయి చూడరి. మనం మెయిన్ గేట్ దగ్గర ఉన్నాం. మెయిన్ గేట్ దగ్గర నుంచి చూస్తే ఇట్లా కనపడుతుంది అన్నట్టు.
మెయిన్ గేట్ నుంచి వస్తుంటే వస్తుంటే మనకు ఇక ఇట్లా కనపడుతుంది అన్నట్టు. ఇది tajmahal. బాబా బాబా, దీన్ని షాజహాన్ కట్టించిండు. రష్ మాత్రం ఘోరంగా ఉంది. మనం మార్నింగ్ మార్నింగ్ వస్తే అయిపోయేది. ఇప్పుడు కొద్దిగా లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది కాబట్టి జనాలు ఎక్కువ ఉన్నారు. అదే మార్నింగ్ మార్నింగ్ వస్తే ఇంతగానో రష్ ఉండకపోవు. చూడు ఎంతమంది అసలు ఫోటోలు దిగడానికి ఇక్కడ సందు కూడా లేదు కనీసం. ఆడ చూడు జనాలు మెయిన్ గేట్ దగ్గర. అందులోకి మనం లోపలికి వచ్చిన తర్వాత టాయిలెట్స్ కూడా ఉంటాయి. Baby care room, baby care and feeding room అక్కడ ఉంది కదా, baby care and feeding room, toilets. ఇంకా టాయిలెట్స్కి అయితే అటు వెళ్ళొచ్చు, అంత ఫ్రీగా ఉంటుంది. అందులో చెట్లు గిట్లు అంతా చల్లగా మంచిగా కూర్చోవచ్చు. మొత్తం పార్క్ ఇక్కడనైతే చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఆడ డిజైన్స్ అవోటి అవోటి. మనమైతే tajmahal దగ్గరికి వెళ్దాం. మెయిన్ గేట్ కాంచి స్ట్రైట్గా మనకైతే వాటరు ఇట్లా పైకి లేస్తున్నాయి అక్కడ దాకా. మన ఇప్పుడు ఆడ ఒక స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్ దగ్గర మన షాజహాన్ అయితే నిలబడి చూసేటోడు అన్నట్టు tajmahalని. ఏది ఎక్కడ పెట్టాలి, ఏంది అసలు కరెక్ట్ ఉన్నాయా లేవా అని స్టైల్ చూసేటోడు. అక్కడ పోయినాక చూపిస్తా. అసలు tajmahalని వాళ్ళ భార్య అయిన ముంతాజ్ బేగం కోసం అయితే కట్టించిండు అన్నట్టు మనోడు. ప్రేమకు చిహ్నంగా వాళ్ళ షాజహాన్కు నాలుగో భార్య ముంతాజ్ బేగం అనేట ఆమె పదహారు వందల ముప్పై ఒకటిలో చనిపోయింది ఆమె. మన tajmahal అయితే పదహారు వందల ముప్పై రెండులో అయితే స్టార్ట్ చేసిర్రు. దగ్గర దగ్గర ఇది కట్టడానికి ఇరవై రెండు వేల మంది పనులు వర్క్ చేసిరంట ఇది కట్టడానికి. చూడు తెల్లగా ఉంది ఘోరంగా. ఇక్కడ కూడా స్టైల్గా చూడండి మొత్తం పార్కు ఎప్పటికప్పుడు క్లీన్ చేసేటోళ్ళు క్లీన్ చేస్తూనే ఉంటారు. వాటర్ కూడా మధ్యలో నీట్గా ఉన్నాయి. ఆడికి పోవడానికి మొత్తం పోవడానికి పర్మిషన్ ఉండదు. ఈ మొత్తం వైర్లు చుట్టు పడేసారు. స్టాండ్ నేను చెప్పిన కదా స్టాండ్, ఆ స్టాండ్ మీదనే. అంటే స్టాండ్ అంటే అది స్టాండ్ కాదు, అది కూడా పాలరాయితో చేసిర్రు. అక్కడ నిలబడి చూసేటోడు అన్నట్టు ఎట్లుంది ఎట్లా నడుస్తుంది పనులు అనేటివి అని షాజహాన్ మొత్తం. ఇగో నేను చెప్పిన కదా మన షాజహాన్ నిలబడి చూసేది స్టాండ్ అయితే ఇదే. ఇక్కడ నుంచి చూస్తే ఇంకా క్లియర్గా ఏ ఇప్పుడు నాలుగు పిల్లర్లు ఉన్నాయి కదా tajmahal చుట్టూ, ఆ నాలుగిట్లో ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉంది, ఓకేనా అందం వస్తుందా రావట్లేదా అని నిమ్మలంగా ఈడ నిలబడి చూసేటోడు అన్నట్టు. చూడు ఇంకా ఈ నుంచి ఇంకా నీట్గా కనిపిస్తుంది. వాటర్ పోసేటి వాటర్ వీళ్ళకి దిగడం అట్లాంటివి ఏం చేయడం ఉండదు. జారుతుంది కాలు, మార్బుల్స్ కదా, వైట్ మార్బుల్స్ అయ్యేసరికి కొంచెం తడి తడి ఉన్నా కూడా మంచి అని జారుతుంది. దిగి ఇక్కడ నుంచి మధ్య నుంచి నడుచుకుంటూ పోదాం. కుక్క తిరుగుతుంది అలా. అగో అలా అక్కడ ఒక్కడ కుక్క ఉందో అది అలా ఎట్టొచ్చింది, రెండు మూడు కుక్కలు ఉన్నాయి ఆడ. కొంతమంది tajmahal ఇట్లా హ్యాంగ్ చేసినట్టు చేతిలో పట్టుకున్నట్టు అట్లా స్టిల్ తీసుకుంటూ దిగుతూ ఉన్నారు. ఇక్కడ నుంచి కొద్దిగా దిగడానికి మంచిగా ఉంటుంది స్టాండ్ నుంచి, ఎందుకంటే ఇక్కడ స్టాండ్ కొద్దిగా tajmahalకి దగ్గర ఉంటుంది కాబట్టి.
దీని మీద నేను చెప్పిన కదా షాజహాన్ నిలబడి చూసేటోడు అన్నట్టు, ఎట్లా నడుస్తున్నాయి పనులు, ఓకేనా కాదా అని. ఇక్కడ మనకు నాలుగు పిల్లర్స్ ఉంటాయి కదా చుట్టూ కూడా, అవి నాలుగు కూడా స్ట్రేట్గా ఉండవంట. ఎందుకంటే కొంచెం ఇట్లా ఒరిగినట్టు ఉంటాయంట. ఎందుకంటే గట్లనే భూకంపం వచ్చినా కూడా అవి tajmahal మీద పడకుండా ఇటు సైడ్కే ఇటు సైడ్కే అటు సైడు అటు సైడు ఏడు ఎటు అటు పడేటట్టు కొద్దిగా ఉంచినట్టు కట్టిరట. ఎందుకంటే గట్లనే tajmahal అనేది ఖరాబు కావద్దు ఎన్ని రోజులకైనా కూడా అని చెప్పి అది బ్యాక్ సైడ్ ఉన్న రెండు ఇటు సైడ్ది మొత్తం కొద్దిగా వంగిన వంచి వంచినట్టే కట్టిరంట. మనకు ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి agra ఫోర్ట్ కూడా కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్లో agra ఫోర్ట్ కూడా కొద్దిగా కనిపిస్తుంది. జూమ్ చేద్దాం, క్లియర్గా అయితే కనపడదు, టైం లేదు. లేకపోతే agra ఫోర్ట్ కూడా చూసుకొని వస్తే అయిపోయేది. చూడు మొత్తం పాలరాయి, మొత్తం పాలరాయే. దగ్గరికి వచ్చినాం చూసారు కదా. ఇప్పుడు ఇక్కడికి వస్తే ఇటు కెమెరా పెడితే ఓన్లీ ఇదే కనపడుతుంది, మళ్ళీ ఇటు తిప్పాలి ఇటు తిప్పాలి. అందుకే అక్కడి నుంచి కరెక్ట్గా కనిపిస్తుంది మనకు. వీడియో తీయడానికి కూడా ఇక్కడ ఎంత చేసినా కూడా మనకు అసలు కన్ను సరిపోవు. ఇక్కడ దగ్గర ఎటు చూస్తే అటే అదే పడుతుంది. రైట్ తిరిగి చూడాల్సి వస్తుంది ఏదైనా చూడాలన్నా కూడా. మనం ఇక్కడ దగ్గరకు వచ్చి అయితే tajmahal మొత్తం అయితే చూడలేము, అంత పెద్దగా ఉంటుంది అన్నాడు. అక్కడి నుంచి ఇక్కడికైతే వచ్చినా ఇట్లా మెట్లెక్కి పైకి పోయి అటు నుంచి అటు నుంచి అగో అటు పోవాలన్నాడు tajmahal దగ్గరికి. ఇది వచ్చేసి మసీద్, మసీద్ అని చెప్పినా కదా, ఇదే మసీదు. వాళ్ళు ఫిలిపియన్స్ అంట. వాళ్ళు మన చీరలు కట్టుకొని వాళ్ళకు మన పద్ధతి నచ్చినట్టుంది, మన వాళ్ళు కట్టుకొని వచ్చిర్రు tajmahal చూడడానికి. దగ్గర దగ్గర ఇరవై రెండు సంవత్సరాలు పట్టింది మన tajmahal కట్టడానికి. ఇరవై రెండు వేల మంది పనిచేసారు ఈ tajmahal కట్టడానికి. ఇరవై రెండు వేల మంది ఇరవై రెండు సంవత్సరాలు కట్టిర్రు tajmahal. చూసుకోరు ఇక ఎట్లుందో. అది కొద్దిగా క్రాసు, ఇది కొద్దిగా క్రాసు నేను చెప్పినా కదా అట్లా అన్నట్టు. Please put off shoes here. పైకి ఎక్కేటప్పుడు షూస్ అనేటివి వేసుకోపోవద్దు, ఎందుకంటే మసీద్ కదా. వాళ్ళు ముస్లిమ్స్ మనోళ్ళు వాళ్ళ దేవుని గుడి, మనకు హిందూస్కి ఎట్లుంటుందో గుడి వాళ్ళకు కూడా అది కూడా అంతే. టోటల్ వ్యూ అయితే ఇగో ఇట్లా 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 బా, అసలు మామూలుగా లేదు కదా. ఇప్పుడు ప్రజెంట్ ఎండ మనకు ఆపోజిట్ కొడుతుంది. అటు సైడ్ నుంచి కొద్దిగా వ్యూ మంచిగా వస్తుంది, అటు సైడ్ వెళ్ళి చూద్దాం. మసీదులో పోయి చూడాలన్నా కూడా టికెట్ ఉన్నది, రెండు వందల రూపాయల టికెట్. టోటల్గా అయితే ఇగో ఇట్లా మసీద్ అయితే ఇట్లా మొత్తం రెడ్ స్టోన్స్, మధ్యలో రెడ్ స్టోన్స్ కూడా design, total red stones design, ఇంకా మధ్యలో వైట్ మార్బుల్స్, అవి మొత్తం మార్బుల్స్ మొత్తం rajasthan నుండి తెప్పించారు. ఎంత కష్టం ఆ మార్బుల్స్ తెచ్చి చెక్కి అట్లా అతుకు పెట్టి అట్లనే స్టాండ్గా ఉండడం అంటే అది మామూలు విషయం కాదు.
కరెక్ట్గా మన tajmahal వెనుకకైతే యమునా నది ఉంటుంది వెనకాల మొత్తం. అగో అక్కడ మనోళ్ళు బందోబస్తు పోలీసులు ఉన్నారు. సీసీ కెమెరాస్ ఫుటేజెస్ అన్నీ బందోబస్తు చేసారు. ఎందుకంటే వరల్డ్లో సెవెన్ వండర్స్లో ఇది ఒక వండర్ కాబట్టి చాలా పెద్ద బందోబస్తు ఉంటుంది. సీసీ కెమెరాలు అయినా ఏదైనా కూడా. ఏదో వర్క్ జరుగుతున్నట్టుంది బ్యాక్ సైడ్. మొత్తం యమునా నది. యమునా నదిలో కొద్దిగా వాటర్ జర తక్కువ ఉన్నాయి ఉన్నాయి అటు సైడ్ కొద్దిగా తక్కువ ఉన్నాయి, ఇటు సైడ్ ఆల్రెడీ ప్రవహిస్తూనే ఉంది. నేను చెప్పినా కదా agra ఫోర్ట్ ఉంటుంది అని చెప్పి. agra ఫోర్ట్ ఇదే మనకు ఇట్లా కనిపించే వైట్ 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 కనిపించేది agra ఫోర్ట్. అక్కడ ఉంది కదా అదే agra ఫోర్ట్. మనకు టైం లేదు కాబట్టి అది కొంచెం చూసుకోలేకపోతున్నాం. మళ్ళీ నెక్స్ట్ పక్కా అది చూడకుండానే అయితే ఉన్నాం. పక్కా మళ్ళీ నెక్స్ట్ టైం పోదాం. ఇప్పుడైతే ఇది చూసుకొని మళ్ళీ మన ట్రిప్ ఒకవేళ టైం ఖచ్చితంగా ఉన్నా లేకున్నా పోయేంత వరకైనా ట్రిప్ స్టార్ట్ చేసి వెళ్ళాలి. బ్యాక్ వ్యూ మొత్తం ఇది చూడుర్రి. వెనక కూడా మొత్తం లిఖించిర్రు అది ఆ భాషలో, అది అరబికా ఉర్దా మరి ఆ రెండిట్లు ఏదనేది నాకు కూడా తెలియదు. మొత్తం అలా రాసి పేర్లతో రాసిర్రు, డిజైను మధ్యలో మధ్యలో ఏవో స్టోన్స్ పెట్టిర్రు. ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క డిజైన్ అన్నట్టు. ఇక్కడ తలుపులు ఉన్నాయి. ఇట్లాంటిది వెనకొక తలుపు, ఈడొక తలుపు, ఆడొక తలుపు. వీళ్ళు ఏముంటుందో మొత్తం టోటల్గా రూమ్స్ ఇవి. ఈ అనుకున్న తలుపులకు రూమ్స్ ఇవి అనుకున్నాయి రూమ్స్. చూస్తే లోపల చూస్తే లోపడుతున్నాయి. జస్ట్ రూమ్స్ ఇక చూడు, ఆల్రెడీ డోర్లు వేసారు గట్టిగా. సైడ్ మొత్తం ఈస్ట్ సైడ్ వ్యూ అన్నట్టు. Same west east same back side చూసిరు కదా చూడు, మొత్తం మార్బుల్స్ మొత్తం వైట్గా ఇంత ఇంత సైజ్ తోటి ఉన్నాయి. అసలు ఇవి ఎట్లా మొత్తం ఇడికి తీసుకొచ్చి చెక్కుడు చెక్కుడు అంటే మామూలు విషయం కాదు. మొత్తం మాక్రానా సిటీ నుంచి మన rajasthan లో మాక్రానా సిటీ నుంచి మాక్వానా మార్బుల్స్ అంటారు వీటిని అయితే తీసుకొచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టిర్రు. వాటితో చేసిర్రు మొత్తం rajasthan మార్బుల్స్తోని, మక్వానా మార్బుల్స్తోని. ఇదైతే మొత్తం స్టైల్ అయితే ఇట్లా సేమ్ ఒక design, arch design arch design అన్నట్టు. చూడు లెఫ్ట్ సైడ్ అక్కడ ఆడ రెండు తలుపులు, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు తలుపులు, బ్యాక్ సైడ్ రెండు తలుపులు, ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా రెండు తలుపులు. ఇవి రూమ్లే, నేను చూసిన బ్యాక్ సైడ్ చూస్తే రూమ్లే. మీకు ఆ వీడియో తీసినా మరి వీడియోలో ఎట్లా వచ్చిందో. లోపల భలే ఉంది అసలు ఆ డిజైన్ తీసినాక. లోపల అసలు పైకి ఎక్కినా కూడా ఏముండదు, వీడియో తీయనియరు, పర్మిషన్ ఉండదు లోపల. లోపల ఎట్లా వీడియో తీయనియరు కానీ చెప్పి బయట బయటనే బయట టికెట్ ఒకటి తీసుకొని బయట ఒకటే కవర్ చేసి టకటక మళ్ళీ మనకు ట్రిప్ లేట్ అవుతుంది అనేది చేసేస్తున్నాం. ఇటు సైడ్ వచ్చేసి అయితే ఇది జస్ట్ కూర్చోడానికే. మనకు రైట్ సైడ్ మసీద్ పెట్టారు కదా, మసీద్ ఒకటే ఎందుకు రైట్ సైడ్ అట్లా ఉండొద్దు అనే ఆలోచనతోటి సేమ్ అటు ఎట్లుందో ఇటు కూడా సేమ్ అదే ఆర్చ్ తీసి అయితే పెట్టిర్రు. ఇప్పుడు రెడ్ కలర్ స్టోన్స్ కనపడుతున్నాయి కదా, ఈ రెడ్ కలర్ స్టోన్స్ అనేవి ఫతేపూర్ సిక్రియా ప్లేస్ నుంచి అయితే తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చి అయితే మొత్తం డిజైన్ తీసిర్రు. సేమ్ మన మార్బుల్స్ కనుక ఎట్లా తీసుకొచ్చిర్రో ఈ రెడ్ కలర్ స్టోన్స్ కూడా అట్లనే తీసుకొచ్చిర్రు. ఫతేపూర్ సిక్రియా ప్లేస్ నుంచి అయితే కూర్చునే వాళ్ళు కూర్చున్నారు, ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు. డిజైన్ చూడు పువ్వు ఆకుకు ఆకు, పువ్వుకు పువ్వు, చెట్టుకు చూడురు. అసలు ఈ డిజైన్ చేయడం అంటే మామూలు విషయం కాదు, భలే ఉంది. లేదా మొక్క పెట్టారు. ఇదే వైట్ మార్బుల్. ఈ వైట్ మార్బుల్ ఇందులో వచ్చింది మధ్యలో గ్యాప్లో. ఇగో వీటికి ఈ మధ్యలో గ్యాప్లో డిజైన్, ఇది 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 డిజైన్, ఇది బ్లాక్ మార్బుల్, ఇది వైట్, మళ్ళీ మధ్యలో red stone, red colour stone. Same ఇవి కూడా ప్రతి దగ్గర డిజైన్, ప్రతి దగ్గర డిజైన్, అటు డిజైన్, చెట్ల డిజైన్. చూడు ఇక్కడి నుంచి మొదలు పెడితే పై దాకా రెడ్ స్టోనే, మళ్ళీ అక్కడికి పోయినాక వాటర్ పడడానికి కూడా రెడ్ స్టోనే, పైన స్టే అయిన వాటర్ కూడా. ఎంత ఘోరం అంటే అసలు చూడు. మళ్ళీ ఇంకో డిజైన్ వచ్చేసి ఇంకో ఇంకోటి arch type, arch type design. మొత్తం టోటల్గా సేమ్. అటు లెఫ్ట్ సైడ్ మనకు దీని అవతల మసీద్ అన్నట్టు, మసీదు కూడా సేమ్ సేమ్ అదే. ఇంకోటి చూడు, ఇది వ్యూ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇది అన్నట్టుగా మొత్తానికి అయితే సేమ్ మసీదు కూడా ఇట్నే ఉంటుంది. దానికేమో ఎక్కడానికి మొత్తం ఇక్కడి నుంచి ఇటు దాకా అట్లా అడ్డం అదొకటి అదొకటి కట్టిర్రు. ఇప్పుడు ఇగో ఈ నుంచి ఇటు, ఈ నుంచి ఇటు స్టేజ్ ఎక్క రాకుండా అటు సైడ్ నేను చూపించిన కదా షూస్ విప్పి ఎక్కాలి అది ఇది అని చెప్పి, అగో అది అట్లా అన్నట్టు. లోపలికి పోవచ్చా మొత్తం వీటికి తడకలు కట్టినట్టు కట్టిర్రు, లోపలికి కూడా పోనీకి లేదు. లోపల కూడా సేమ్ అయ్యే ఆర్చ్, సేమ్ డిజైన్, పాత కట్టడాలు ఎట్లుంటాయో అన్నీ అనిపిస్తుంది. చూడుర్రి భలే భలే ఉంది, మొత్తం బూజు పెట్టింది అలా. చూడుర్రి ఇక్కడ ఫోటోలు దిగేటోళ్ళు ఫోటోలు, ఇంక ఇంత లెక్క వచ్చినాక ఇక ఫోటోలు దిగకుండా ఎవరు కూడా పోరు. మార్నింగ్ మార్నింగ్ వస్తే అయిపోయేది, మార్నింగ్ మార్నింగ్ వస్తే ఇంకా వ్యూ బాగుండేది. కొద్దిగా లేట్ అయింది అనుకోకుండా వీడియో కూడా నాకు తెలిసి క్లారిటీగా రావట్లేదు కావచ్చు. ఇక చూడుర్రి ఇక్కడ కూడా డిజైన్ భలేగా, ఈ స్టోను బాబా మామూలు మామూలు డిజైన్ కాదు అసలు, అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అసలు డిజైన్ బా ఘోరం. చూడుర్రి అక్కడ కూర్చునేటోళ్ళు కూడా అక్కడ కూర్చుంటున్నారు ఫ్రీగా. ఇక మళ్ళీ ఇక్కడి నుంచి దిగితే మళ్ళీ మనం కిందికి వెళ్తాం. ఇక్కడ మనోళ్ళు కూర్చుంటున్నారు కదా కొంతమంది, దీని పేరు వచ్చేసి మెహమన్ ఖానా అంటారంట. Please keep distance from monkeys. కిందికి దిగిపోవాలి ఇక. మనోళ్ళందరికీ ఇక్కడనే ఎగ్జిట్. చల్లగా ఉంది అసలు ఇక్కడ మంచిగా చెట్ల కింద. ఎట్లా తాగుతున్నావు చూడండి. అమ్మ ఎండలో తిరిగి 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 సొక్క దూపు అవుతుంది. అయ్యో నిమ్మలంగా వస్తాను నీళ్ళు. ఇటు సైడ్ ఎట్లా వస్తుందో చూద్దాం. ఇగో ఇటు సైడ్ ఏమో కొద్దిగా ఎక్కువ వస్తుంది, అటు సైడ్ ఏమో జర కిందకు ఉంది, ఇటు సైడ్ పెద్దగా ఉంది. అదేమో చిన్న పిల్లల కట్టు ఉంది, ఇదేమో పెద్దవాళ్ళ కట్టు ఉంది. అందుకే ప్రెషర్ ఎక్కువ వస్తుంది, అదేమో ప్రెషర్ తక్కువ వస్తుంది. నేను అక్కడ తాగినా కదా, అక్కడ తాగలేకున్నా కూడా సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా తాగొచ్చు డ్రింకింగ్ వాటర్ అని చెప్పి, రో ప్యూరిఫైడ్. ఇప్పుడు మనోడు తాగుతుండు కదా సేమ్ అంతే. ఇందులోకి తినేటి అట్లాంటివి ఏవి పట్టుకురావడానికి ఉండదు. ఈ చెట్ల కింద కూర్చొని తినొచ్చు కదా అది ఇది అని అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చి తినడం, ఆ బర్గర్లు, బ్రెడ్లు, గిడ్డులు, అన్నమో గిన్నమో సద్యో ఇంకేమన్నా బాక్స్ లీట పెట్టుకొని వస్తాం అంటే మాత్రం కుదరదు. చూడుర్రి ఇక్కడి నుంచి వ్యూ చూద్దాం ఎట్లుందో. చూసిరు కదా ఇట్లుందన్నట్టు.
దగదగ మెరిసిపోతుంది. పాలు పాలు మెరిసినట్టే. మళ్ళా అట్లనే దుమ్ము పడి మాసిపోయినట్టయితే అదేందో ఒక దాంతో మళ్ళీ క్లీన్ చేస్తారంట, మళ్ళీ తెల్లగా ఓపడడానికి tajmahal మొత్తం తుడుస్తారంట. ఇప్పుడు టైం దగ్గర దగ్గర పది నిమిషాలు తక్కువ పన్నెండు అయితేనే ఉంది. అయినా కూడా జనాలు కొంచెం అంటే కొంచెం కూడా తగ్గలే, రష్ ఇంకా ఘోరంగా ఉంది. సేమ్ అటు సైడ్ ఎట్లా ఉన్నాయో ఇటు సైడ్ కూడా టాయిలెట్స్ అట్లనే ఉంటాయి. మనం ఇప్పుడు ఇట్లా పైకి ఎక్కేసి మెయిన్ గేట్ కాడికి పోయి ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి ఇటు ఎగ్జిట్ కావాలన్నట్టు. ఇది మొత్తం మన tajmahal మొత్తం దగ్గర దగ్గర మొత్తం నలభై రెండు ఎకరాలు, నలభై రెండు ఎకరాలల్లా షాజహాన్ కట్టించిండు. ఆయన అప్పుడు అట్లా కట్టించింది కాబట్టి ఇప్పుడు మనందరం చూడడానికి ఇంత లెక్క వస్తున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా ఎగ్జిట్, మనం కావాల్సింది ఇక్కడనే ఎగ్జిట్ అయితే ఇందులో నుంచి ఎగ్జిట్. మనం వచ్చింది ఇంతసేపు అటు సైడ్ నుంచి అన్నట్టు. ఇది మెయిన్ గేటు. మనం అటు సైడ్ నుంచి అటు పోయి అటు సైడ్ టాయిలెట్స్ ఉంటాయి, ఇటు సైడ్ కూడా టాయిలెట్స్ ఉంటాయి. అటు నుంచి మనం అట్లా పోయి అది చూసుకొని అటు అట్లా తిరిగి ఇట్లా వచ్చినాం అన్నట్టు. మొత్తం ఈ నలభై రెండు ఎకరాలు బయటికి అయితే వెళ్తున్నాం. ఇటు నుంచి వచ్చినాం, ఇటునే వెళ్దాం. మన బండి ఇటే దగ్గర, మళ్ళీ ఇట్టే వెళ్తే మనం మళ్ళీ ఓ అట్ట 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 తిరిగి రావాలి. ఇంకోటి ఏంటంటే కెమెరాలు, ఫోన్లు, ట్రైప్యాడ్లు ఇవైతే అలో ఉన్నాయి. ఇంకా మైకులు అనేటివి అలో ఉన్నాయా లేవా తెలియదు. ఇప్పుడు మ్యాక్సిమం చాలామంది పెద్ద పెద్ద కెమెరాలు తీసుకొస్తున్నారు. ట్రైప్యాడ్స్ ఉంటాయి కదా మన ఫోను పెట్టుకోవడానికి, అవి కూడా తీసుకొని రాణిస్తున్నారు. పర్మిషన్ ఉంది, తీసుకొచ్చుకోవచ్చు మనం అయితే. ఇప్పుడు వీళ్ళు వచ్చేటోళ్ళు విఐపీలు అనుకుంటా, వీళ్ళకైతే నాకు వాటి నుంచి స్ట్రేట్గా పర్మిషను. చూసారు కదా ఇప్పుడు వచ్చేటోళ్ళు. అక్కడి నుంచి నార్మల్ పర్సన్స్కి లేదనుకుంటా పోవడానికి, మన నార్మల్గా వచ్చిన వాళ్ళకి ఓన్లీ విఐపీస్కి. ఇక్కడ చూసారు కదా వాళ్ళకు ఒక గైడ్ చెప్పడానికి. ఇంకోటి ఏంటంటే మనకు ముందు వచ్చేటప్పుడే గైడ్స్ ఉండరు. ఈ tajmahal మొత్తం ఎట్లా కట్టిర్రు, ఈ వాల్స్ ఏంది, ఎక్కడి నుంచి తెచ్చిర్రు, మార్బుల్స్ ఎక్కడి నుంచి తెచ్చిర్రు, ఈ రెడ్ స్టోన్స్ ఎక్కడి నుంచి తెచ్చిర్రు, కట్టడానికి ఎన్ని రోజులు పట్టింది, ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు, ఎందుకు కట్టించిండు ఈ tajmahal అని మొత్తం క్లియర్గా ఈ పార్కులు ఎక్కడున్నాయి, ఎన్ని ఉన్నాయి పార్కులు, ఏంది, ఎటు సైడ్ డోర్లు ఉన్నాయి, ఎటు సైడ్ గేట్లు ఉన్నాయి, ఎటు సైడ్ మెయిన్ గేటు అనే మొత్తం ఇందులో మనకు చెప్పడానికి గైడ్స్ కూడా ఉంటారు. ఫస్ట్ ఫస్ట్ మనకి ఈ లోపలికి వచ్చి జస్ట్ చూసిపోవడమే కాకుండా వీటి గురించి తెలుసుకోవాలంటే ముందు మనకు గైడ్స్ ఉంటారు. Two hundred, three hundred, four hundred మనకు కూడా అంత ఐడియా లేదు అమౌంట్ గురించి అయితే. నాకు తెలిసి బుక్ చేసుకోవచ్చు. అండ్ మనకు బయట కూడా మాట్లాడితే తక్కువలో తక్కువలో కథం చేసుకోవచ్చు. ముందే మాట్లాడుకొని అయితే లోపలికి రావాలి. వెస్ట్ గేట్ ఎగ్జిట్, బయటికి వెళ్ళే గేట్ ఇదే. ఈ బిల్ల తీసుకుపోయి మళ్ళీ అలా పెడితే కదా మరి ఇది వెస్ట్ గేట్ అన్నట్టుగా చూడు, మొత్తం బయటికి మొత్తం ఇట్నే ఉంటది ఇక. టోటల్గా రెడ్ రెడ్ కలర్ వాల్ అన్నట్టు ఇది. మన tajmahal చుట్టూ ఇదే ఇక, నాలుగు వైపులా ఇదే ఉంటది అన్నట్టు. ఇట్లా మొత్తం tajmahal నుంచి అయితే బయటకు వచ్చేసినాం. ఈ గేట్ బయటికి మనకు ఆ మెయిన్ గేట్ నుంచి మొత్తం ఇంకా టోటల్గా ఇది బయటకు అన్నట్టు. ఇది నార్మల్ గేటు. ఇక్కడ Taj Mahal metro station western gate అన్నట్టు. ఇటు నుంచి పోతే వెస్టర్న్ గేట్ వస్తుంది. ఇక్కడ మనకు tajmahal మెట్రో స్టేషన్ కూడా ఉంటుంది. మన బండి అగో ఈ కార్ అవతలనే ఉంది. మనమైతే బండి దగ్గరకు వచ్చినాం. మళ్ళీ మరొక వీడియోతో మేము ముందుకు వస్తా. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నా.